హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం నంద్యాల దగ్గరలోని గాజులపల్లి వజ్రాల వాగులో ఉన్నాం ఫ్రెండ్స్. మనం అన్నీ చాలా వీడియోస్ పెట్టాము, కానీ ఈ వీక్ మాత్రం కొంచెం సాడ్ అనే అనిపించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పోలీసులు ఇక్కడ ఎవరిని దిగనివ్వట్లేదు. ఈ విధంగా చూడండి, అందరూ రిటర్న్ వచ్చేస్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఆ ఊర్లో ఉండేవాళ్ళు కొంచెం రిటర్న్ అయిపోండి కొన్ని రోజులు, ఎందుకంటే ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరిని రానివ్వట్లేదు.
ఏందమ్మా వచ్చేస్తున్నా? పోలీసులు ఊరుకోవట్లేదా?
నేను కూడా కొంచెం ట్రై చేశాను, నేను వెళ్ళటం కూడా ఫెయిల్ అయ్యాను.
ఎవరయ్యా?
ఏమైందమ్మా అడుగుతున్నా.
నీది ఎవరు?
నాకైతే ఈ ఐడియా దొరకలేదు.
మాది విజయవాడ, మేము విజయవాడ నుంచి వచ్చాం.
కాకపోతే మనం దొరికిన వాళ్ళ వీడియోసే మనం పెడుతున్నాం, వాళ్ళ మాటల ద్వారానే
వజ్రాలు వజ్రాలు
మరి అంతేగా, మరి ఎవరికన్నా ఆచేగా.
మనం పెడుతున్నాం తప్ప మన సొంతంగా ఎవరి నిర్ణయాలు మనం తీసుకోవట్లేదు.
చూస్తున్నారు పోలీసులు.
ఇక్కడ ప్రతిదానికి ఒక చరిత్ర ఉంది ఫ్రెండ్స్.
क्या तो मिले क्या मिले नहीं
ఇక్కడ దొరుకుతున్నాయని ఎప్పటి నుంచో చరిత్ర ఉంది.
जरा परवाह नहीं अब तक नहीं। सुबह से तो अभी ये भी नहीं होना है।
మ్యూజియాలు కూడా వచ్చినాయి. సో మన సొంతంగా మనం చెప్పేది ఏదో మనం ఏదో జనాలు తీసుకొచ్చేది కాదు, ఏదైనా మీ సొంత నిర్ణయంగా రండి.
मैं भी विजयवाड़ा से आया।
తర్వాత దొరికిన వాళ్ళ వీడియోలో మనం పెడుతున్నాము, లేదా వారి సొంత అభిప్రాయం మనం చెప్పేది వాళ్ళ వాయిస్తో మనం చెప్తున్నాము. సో మీరు ఎక్కడికి వెళ్ళినా కొంచెం ఇక్కడ పోలీసు వారు అయితే ఎవరిని రానివ్వట్లేదు. సో దయచేసి ఎవరన్నా కొత్తగా వచ్చేవారు అయితే రామాకండి, ఎందుకంటే మీరు ఛార్జీలు వేస్ట్ అవుతాయని మనం ఈ వీడియో చేయడం జరిగింది. నేనైతే నిన్న సండే వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం మీకు కంపల్సరీ మన వీడియో ద్వారా తెలియజేస్తాను, అప్పుడు వెళ్దరు. కానీ ఏదైనా మీరు వెళ్ళినా కూడా కొంచెం జాగ్రత్త.
అందరికీ హాయ్ అండి.
పైన ఉన్నారు. ఫోటో తీసే మాకు.
ఈరోజు నంద్యాల నల్లమల్ల ప్రాంతంలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి దారి అయితే తెలియదు, అలాగే వెళ్తున్నాం. మరి ఎటుకు వెళ్తామో తెలీదు, కొంచెం భయంగానే ఉంది.
అది దారి లేదు బాసు.
అన్న ఇటు వెళ్ళిపోవచ్చు చూడు, ఇటు ఇటు.
సైడ్ బా చూసా. ఇటు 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 బా నా సైడ్ బా.
కొంచెం భయంగానే ఉంది. మన వీడియో కోసం ఎంత దూరం రావాల్సి వచ్చింది. మన వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది ఈ వజ్రాల వేటకి రావాలంటే చాలా కష్టం. ఏదైనా వచ్చేవాళ్ళు రామాకండి, కొంచెం రిస్కీ ప్లేస్ ఇది. అన్న చెప్పన్న రెండు మాటలు మా వ్యూవర్స్కి, రెండు మాటలు చెప్పన్న. ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది చెప్పు మా వ్యూవర్స్కి.
వజ్రాలు దొరకకున్నా ఇబ్బంది లేదు, క్లైమేట్ కోసమైనా వస్తున్నారు జనాలు. ఫుల్ సింహాలు ఉన్నాయంట, రాకండి.
విన్నారా? సో చాలా భయంగా ఉంది, చూస్తున్నారు కదా ఈ క్లైమేట్.
ఇదిగో నా నుంచి రానా.
ఇటు వచ్చాను, ఇటు ఉంది దారి.
ఎలుగుబడి రావాలా?
అన్నా, ఎలుగు.
ఎలుగుబడి ఇప్పుడు వస్తే మటుకు దాని కథ ఉంటుంది.
గాజులు. నేను ఈరోజు ఉదయం వచ్చామండి. ఏం లేదు, ఒక నాలుగు దొరికినాయి చిన్నవి. ఉదయం వచ్చాము, మధ్యాహ్నం లోపు ఒక నాలుగు చిన్నవి దొరికినాయి. నాలుగు దొరికినాయి. మళ్ళీ చూస్తున్నా ఏమైనా దొరుకుతున్నాయని. మేము విజయవాడ నుంచి వచ్చాము. విజయవాడ. ఈరోజు ఉదయమే వచ్చాం. లేదు, ఈరోజు సాయంత్రం వెళ్తాం. ఏదైనా దొరికితే ఉంటాం, మళ్ళీ ఉంటాం, లేకపోతే వెళ్ళిపోతాం. నైట్ ఏం లేదు, ఒకవేళ ఉంటే ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ ఉంది కదా, అక్కడ ఉంటాం. భోజనం అంతా సొంత డబ్బులతోటే. నాలుగు దొరికినాయి చిన్నవి. టెస్టింగ్ చేపిలే, ఇంకా వెళ్ళాలా. ఒక టెస్టింగ్ చేపించాం, ఒకటి చేపించాం ఉదయము. అది ఓకే అన్నారు కానీ మరి ఎంత వస్తాయనేది తెలియదు. ఇంకా ఒక 2-3 వస్తుంది అని చెప్పారు. అందాజుగా. కాకపోతే అంతే. ఇప్పుడు చేపియాలి.
వజ్రం ఏం దొరికిందా? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు ఊరు నుంచి? ఇవాళ వచ్చారా? ఏం దొరికిందా? ఏ ఊరండి? ఇక్కడేనా? సరే. గుర్తు. బాబాయ్, ఏం దొరికిందా? బాబాయ్, ఇటు. ఏమండి? ఏం దొరికిందా? ఏం దొరికిందా?
నన్ను ఏం చేశాను?
ఓకే.